ఈ మధ్యకాలంలో పారిశ్రామికవేత్తలు, బడా బడా సంపన్నుల కంటే కూడా రాజకీయ నాయకులే ఎక్కువగా స్పెషల్ ఫ్లైట్స్ వాడుతున్నారు. ఈ ట్రెండ్ గత కొన్ని సంవత్సరాలుగా పెరుగుతూ పోతుంది. ఈ ట్రెండ్కి అనుగుణంగానే హైదరాబాద్లోని జిఎంఆర్ శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం విఐపీల కోసం, అంటే స్పెషల్ ఫ్లైట్స్లో తిరిగే వాళ్ళ కోసం స్పెషల్ టెర్మినల్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. వాళ్ళ వాళ్ళ అవసరాలు, స్పెషల్ ఫ్లైట్స్లో ఉండే ప్రత్యేక సౌకర్యాలను దృష్టిలో పెట్టుకొని చాలామంది వీటిని ప్రిఫర్ చేస్తారు. స్పెషల్ ఫ్లైట్స్లో వెళ్లే వాళ్లకు స్పెషల్ టెర్మినల్ అందుబాటులోకి రావడంతో వివిఐపీలు, హై నెట్వర్త్ ఇండివిజువల్స్ నేరుగా ఆ టెర్మినల్కు వెళ్ళి ఎలాంటి క్యూలు లేకుండా కారు ఏకంగా ఆ స్పెషల్ ఫ్లైట్ దగ్గరికే వెళ్తుందని జిఎంఆర్ ఒక ప్రకటనలో వెల్లడించింది. వాస్తవానికి ప్రస్తుతం హైదరాబాద్లో ఎక్కువగా స్పెషల్ ఫ్లైట్స్ వాడుతున్నది బేగంపేట విమానాశ్రయం నుంచి. దీనికి ప్రధాన కారణం ఇది సిటీ మధ్యలో ఉండటం. శంషాబాద్ విమానాశ్రయం పోవడానికే దగ్గర దగ్గర 40 నిమిషాల నుంచి గంట వరకు సమయం పట్టే అవకాశం ఉండటంతో ఎక్కువ మంది స్పెషల్ ఫ్లైట్స్లో వెళ్లే వాళ్ళు ప్రస్తుతం బేగంపేట విమానాశ్రయాన్ని ప్రిఫర్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు జిఎంఆర్ అంతర్జాతీయ విమానాశ్రయం ఏకంగా వీళ్ళ కోసం ప్రత్యేక టెర్మినల్ తీసుకురావడంతో చాలామంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే ఛాన్స్ ఉంది. ఓవైపు ఐటీతో పాటు ఫార్మాస్యూటికల్, నిర్మాణ రంగంలో హైదరాబాద్లో ప్రముఖ కంపెనీలు ఉన్నాయి. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా నిత్యం పారిశ్రామికవేత్తలు ఇక్కడికి వస్తారనే విషయం తెలిసిందే. ఈ అవసరాలన్నింటినీ దృష్టిలో పెట్టుకునే జిఎంఆర్ ఈ ప్లాన్ చేసినట్లు కనిపిస్తోంది. ప్రస్తుతం ఉన్న రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం టెర్మినల్ పక్కనే 11,234 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ స్పెషల్ టెర్మినల్ను డెవలప్ చేశారు. General Aviation Terminal పేరుతోటి స్పెషల్ ఫ్లైట్స్ కోసం ఈ ప్రత్యేక టెర్మినల్ను సిద్ధం చేశారు. ఇందులో స్పెషల్ లాంజ్లతో పాటు అత్యాధునిక వసతులతో ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు నేరుగా ఈ టెర్మినల్కు చేరుకుని కూడా రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు స్పెషల్ ఫ్లైట్స్ వెళ్లేందుకు ఇది మార్గం సుగమం చేయనుంది. Please subscribe TGTV.